యాదాద్రి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఖాళీగా పడి ఉన్న గ్లాసులు, కొబ్బరి చిప్పలు, వృధాగా ఉన్న నీటి తొట్లను తీయించి వాటిలో ఉన్న నీటిని తొలగించారు. గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా దోమల నివారణకే గడ్డి మందును స్ప్రే చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కారోబార్ గంజి వెంకటేశం, ఏఎన్ఎం రేణుక, అంగన్వాడీ టీచర్లు జి వాణి, జె నిర్మల, ఆశా వర్కర్లు లావణ్య, కవిత, గ్రామ పంచాయతీ సిబ్బంది నాగరాజు, బుచ్చమ్మ, రేణుక తదితరులు పాల్గొన్నారు.
అగో గట్లనే ఉండొద్దు అందులో.
ఆ.
అవి ఉంటే దోమలు స్టార్ట్ అవుతాయి.
దోమలు తోక పురుగులు అవుపడతలే ఆ నీళ్ళు
మొత్తం మంచిగా చెత్త చెత్త ఉంది.
కొంచెం దగ్గర.
అవన్నీ పురుగులు తయారు, దోమలు తయారవుతాయి.
ఆ.
ఒకసారి అందులో నీళ్లు తీసి అందులో పోసి పోస్తే అవన్నీ బయటకు వచ్చేస్తాయి.
దూరం కడిగి పెట్టాలి ఇప్పుడు.
దాంట్లో నీళ్ళు నింపుకో.
ఉమ్.
గందుకొరకే వాడు ఫోటో తీయమనేది. తోక పురుగులు ఉంటాయి చేస్తే.
ఫోటో తీసుకపోతారు ఇంటికి.